లార్డ్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఈ ఉదయకాల ఆరాధన మరి వాగ్దానం విషయంలో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. క్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలోంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనం. మనము ఒకరికొకరు అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. మంచిదండి. మరి ఈ వాక్య భాగంలో మరి ఈ వాగ్దానంలో మరి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనము క్రీస్తు బిడ్డలముగా క్రీస్తు శరీరంలో అవయవంలో ఉన్నాము గనుక యేసుక్రీస్తు వారు మనకు సెలవిస్తున్న మాట, ఆయన పిల్లలముగా మనమందరం కూడా అబద్ధమాడుట మానాలి, మనమంతా కూడా సత్యమే చెప్పాలి. ఈ వాక్యం సెలవిస్తుంది, మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. నిజంగా అబద్ధమాడుట మరి ఎన్నో ఆటంకాలకు దారితీస్తుంది. అపోస్తుల కార్యము 5వ అధ్యాయంలో మనము చూస్తే గనక అక్కడ అననీయ సఫీరా మరి అబద్ధమాడి తన ప్రాణాలనే కోల్పోయారు. సో అబద్ధమాడుట వలన మరి నష్టమే, ప్రమాదమే కనుక అబద్ధమాడుట మానుదాం, సత్యమే చెబుదాం, దేవునికి మహిమకరంగా బ్రతుకుదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృప కలిగిన యేసయ్య, ఈ దిన వాగ్దానమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీ పిల్లలముగా మేమంతా అబద్ధమాడుట మాని మీలో అవయవంలో ఉన్నాం కనుక తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలని మీ వాక్యం సెలవిస్తుంది కనుక మేము ప్రతి వారితో సత్యమే మాట్లాడుతూ మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఈ లోకంలో ముందుకు సాగే భాగ్యం దయచేయమని, ఈ దినమంతా మీ కృప, మీ క్షేమం, మీ కాపుదల, మీ భద్రత మాకందరికీ, మాకును ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరికీ మీరే అనుగ్రహించి మీ కృపాక్షేమములు అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.